రాముడి మూడు బాణాలుగా ఇది ఒక భాగం నుంచి ఆ మూడు నదులు కలిసే ప్రదేశమే కపిల హిరణ సరస్వతిలో కలిసే భాగం అయితే అటువైపు ఉండదు, అక్కడికి వెళ్దాం. అటువైపుగా మన మాస్ట్రోని ఇక్కడ పెట్టేసి అండి కపిల హిరణ సరస్వతి ఎంట్రీ. ఇక్కడి నుంచే లోపలికి వెళ్దాము. మన మాస్ట్రోని లాక్ కూడా చేయలే నేను. పిండి వంటలు దండిగా ఉన్నాయి ఈడ. అబ్బా, ఈ విధంగా హారతి ఇస్తూ ఉంటారేమో. అదిగో అక్కడే. కాకంటే వీళ్ళు ముగ్గురు కలిసేది ఆడ అసలుకి తెలిస్తే కదా యాడ వీళ్ళు కలిసేది. మాస్ట్రోని లాక్ చేసి వచ్చేస్తాను, చూద్దాం. ఇక ఈ ప్రదేశమే ఆ కపిల హిరణ సరస్వతిలు కలిసేది. హిరణ కపిల సరస్వతి ఎక్కడ ఈ ప్రదేశంలోనే ఘాట్ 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 మాదిరిగా ఇది హారతి కూడా ఇస్తూ ఉంటారు ఈ ప్రదేశాలలో. ఇక్కడ కలిసేసి ఆ సముద్రుడి వైపు, ఆ సముద్రుడికేమో కలుస్తారు మళ్ళీ వీళ్ళంతా కలిసి. ఇదంతా ఒక ఘాటే మొత్తం. ఇటువైపుగా హిరణ, అటువైపుగా కపిల, అటువైపు ఎక్కడో సరస్వతి కపిలాలో కలిసి ఇలా వస్తూ ఉంటారు వాళ్ళు. హిరణ ఇక్కడి నుంచి ఇలా వస్తాడు. ముగ్గురు కలిస్తే ఇది త్రివేణి సంగమం. కపిల హిరణ సరస్వతి వీళ్ళ ముగ్గురి త్రివేణి సంగమం. వీళ్ళేనండి నేను చెప్పిన కపిల హిరణ సరస్వతిలు. హిరణ నది, కపిల నది, సరస్వతి అనేది కపిలంలో కలుస్తుంది. అక్కడ ఎక్కడో కలుస్తుంది. దారిగా అయితే అటువైపు ఎటో ఉన్నది. డ్రోన్ షాట్గా అయితే పైనుంచి మూడుగా కనిపిస్తాయి బాగా పైనుంచిగా. నేను చూపించడం విధంగా ఇదైతే హిరణ్య నది ఇలా వస్తుంది, కపిల నది అలా వస్తుంది, దానికి అవతల సరస్వతి నది ఇలా కలిసి రెండు కలిసి కపిల నదిగా ఇటు వచ్చి ఇక్కడ త్రివేణి సంగమంగా ఏర్పడతాయి. ఇక్కడ ఈ ఘాట్లు ఉన్నాయి. మంగళహారతి కూడా ఇస్తూ ఉంటారు ఇక్కడైతే. ఇక్కడ మంగళహారతి కూడా ఇస్తూ ఉంటారు. ఇక చంద్ర అయితే తన కాంతిని కోల్పోయింది. ఎందువల్ల అంటే ఒకరి శాపం చేత.
చంద్రదేవుడు సోముడు అతని శాపం వల్ల తన ప్రకాశించే శక్తిని అయితే కోల్పోయాడు. ఈ సరస్వతి నదిలో స్నానం చేస్తే తన ప్రకాశ శక్తి తిరిగి వస్తుందని ఇక్కడ స్నానం చేశాడు. ఇక్కడ ఈ ప్రదేశాన్ని ప్రభాస పట్టణ అంటారు. ప్రభాస అంటే ప్రకాశం అని అర్థం. ఈ విధంగా చంద్రదేవుడు తన ప్రకాశాన్ని తిరిగి పొందాడు ఇక్కడ సరస్వతి నదిలో స్నానం చేస్తే.
ఈ ఘాట్ల దగ్గర కానీ ఈ త్రివేణి సంగమాల దగ్గర కానీ స్నానాలు చేస్తే పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం.
ఈ ప్రదేశమే త్రివేణి సంగమం. అదిగో అక్కడ హిరణ, కపిల, సరస్వతి వీళ్ళ ముగ్గురి కలయికే ఈ త్రివేణి సంగమం. ఇక్కడైతే చాలామంది స్నానమాచరిస్తే వాళ్ళ పాపాలు తొలగిపోతాయని చాలామంది నమ్మకం ఈ ప్రదేశంలో అయితే. అందుకని ఇక్కడ ఈ పుణ్యక్షేత్రంలో మొదటి పుణ్యక్షేత్రంగా కూడా దీన్ని భావిస్తారు.
अरे एवढं ते वाघ.
ఈ టెంపుల్గా చూడండి, జై శ్రీరామే, జై శ్రీరామ్ టెంపులే ఇదైతే. బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇక్కడైతే మహాధనస్సే, ఇంద్రధనస్సే ఇదైతే. ఇంద్రధనస్సు లాగానే ఉంది నాకైతే. మూడు బాణాలు ఎక్కువ పెట్టున్నారు. మరి ఎప్పుడు ఈ ధనస్సుని ఎత్తి బాణాలని విడుస్తారో చూడాలి. పైన అయితే జెండాపై కపిరాజు జై శ్రీరామ్ అంటూ పెద్ద మందిరంగానే ఉంది ఇదైతే.
ఇక్కడ చాలా చాలా ఆకారాల్లో ఉన్న గణేషుని విగ్రహాలు అయితే ఉన్నాయి. ఒక్కొక్క ఆకారం అయితే ఒక్కొక్క విధంగా. నేనైతే ఎప్పుడూ చూడలేదు ఇన్ని ఆకారాలుగా గణేష్ విగ్రహాలను, గణేషుణ్ణి.
వినాయక చవితి పండగకైతే చూస్తూ ఉంటాం గణేషుని విగ్రహాలు. కానీ ఇక్కడైతే ఇంకా అన్ప్రెడిక్టబుల్గా ఒక్కొక్క ఆకారంలో, ఒక్కొక్క రూపంలో, ఒక్కొక్క విధంగా, ఒక్కొక్క డిజైన్గా మంచం పైన కూర్చుంటూ, చెట్టు కింద చదువుకుంటూ ఇలా అబ్బబ్బబ్బా ఎంత బాగున్నాయి అసలుకి.
లోపల జై శ్రీరామ్ అయితే మొత్తం పాలరాయితోనే చేసినట్టుండారు. ఇక్కడ ఈ ధనస్సు అయితేనే నేను పట్టుకొని ఎత్తినట్టుండదు. మొత్తానికి వితౌట్ పొల్యూషన్ సోమనాథ్లో ఈ ప్లేస్ అనేది ఓపెన్గా మనకు టెంపుల్ అయితే కనిపించింది. ఇక్కడైతే మాస్టర్తో ఒక వీడియో తీసేస్తున్నాను. మొత్తం వితౌట్ పొల్యూషన్ వచ్చేసాము మనం సోమనాథ్కి. చాలా చాలా హ్యాపీ. మన రైడ్లో చాలా ప్రదేశాలే చూసుకుంటూ ఇప్పుడు సోమనాథ్కి కూడా వచ్చేసాము. మరిన్ని ప్రదేశాలు చూసుకుంటూ మన ఫైనల్ డెస్టినేషన్లో అయితే వెళ్ళిపోదాం మనం. సూర్య గట్టిగానే ఉన్నాడు. ఆ పక్కన బీచ్ ఏరియాగా ఉంది, అటువైపుగా వెళ్ళేసి వద్దాము. అక్కడ దాకా మన మాస్టర్తో ఏరియాలో క్లిక్ కిసిక్ అనిపించేద్దాము, ఒక క్లిక్ కిసిక్. సముద్రుడు అక్కడ విజృంభిస్తూ ఉన్నాడు, భలే కనిపిస్తూ ఉంది వ్యూ పాయింట్ అయితే. జై శ్రీరామ్ అయితే సముద్రాన్ని ఆపేస్తూ ఉంటాడు, భలే ఉంది అయితే. ఇక్కడి నుంచి ఇంకాస్త హైట్ నుంచి అయితే బాగా కనిపిస్తూ ఉంటుంది. మాస్ట్రోని ఇక్కడ పెట్టేసి మనం అయితే ఇక దర్శనానికి అటువైపుగా వెళ్దాం. ఫోన్స్ అయితే ఇక్కడ లాకర్లో ఇచ్చేయాలి. ఇదిగో ఇక్కడే డిజిటల్ లాకర్స్ ఉన్నాయి, ఇక్కడైతే ఫోన్స్ ఇచ్చేయాలి. మనమైతే దర్శనానికి ఇక వెళ్ళొచ్చేద్దాం. మన మాస్ట్రో ఇక్కడే ఉంటాడు, సీసీ కెమెరా అయితే ఉంది. మన ఆ దర్శనం వైపుగా మన పైన ఇక బాయ్ బాయ్. ఇక ఫోన్కి అయితే అక్కడ ఇచ్చేసి వెళ్ళిపోదాం దర్శనం వైపుగా. అయితే అలా వెళ్ళి ఇలా వచ్చేసాము. అంతా యాత్రకు వెళ్ళి పాత్రలు కొంటే మనం మాత్రం ప్రసాదాలు కొని తెచ్చుకుంటాము ప్రతి చోట. మళ్ళీ వచ్చేసాను. ఇదిగో అక్కడ అది చూద్దామని అయితే వచ్చాను. ఇక్కడ డెకరేషన్ చేస్తూ హారతి ఇచ్చేందుకు అది చూద్దామని మళ్ళీ వచ్చేసాను. సూర్య
అద్దు ఆడ చూడండి, బైకులన్నీ చక్కగా నిలబెట్టేసారు. ఎన్ని బైకులు ఉన్నాయో చూడ, ఏ మూల నుంచి ఆ మూలకు చక్కగా నిలబెట్టేసినారు అన్ని వరుసగా.
ईश्वराभ्यां नमः। ओम मातापितरौ चरणकमलेभ्यो नमः। ओम सर्वेभ्यो देवेभ्यो नमः। ओम सर्वेभ्यो ब्राह्मणेभ्यो नमो नमः। एतत् कर्म प्रधान देवता नमो भगवते रुद्राय ज्योतिर्लिंगाय सोमनाथाय संगाय सपरिवाराय नमो नमः। भगवत्यै त्रिवेण्यै नमो नमः। भगवत्यै त्रिपदगामिन्यै श्री गंगादेव्यै नमो नमः। शुभं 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 पुण्योऽहं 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 निर्विघ्नमस्तु। सुमुखश्चैकदन्तश्च कपिलो गजकर्णकः
लम्बोदरश्च विकटो
ध्यायेत्। ओम नमस्ते रुद्रमाल्य भवतोदैकवे नमः।
बाहुभ्यां मुतते नमः।
अवदंसां रत्नाकल्पोज्ज्वलाङ्गं
परशुमृगवरा भीतिहस्तं प्रसन्नं पद्मासीनं समन्तास्त्वमगण व्याप्तिकृत्यं वसानं विश्वाद्यं विश्ववन्द्यं निखिलभयारं पञ्चवक्त्रं त्रिनेत्रम्।
ओम नमो भगवते रुद्राय सांब सदाशिवाय नमः। ध्याये ध्यानं समर्पयामि। ध्यानावाहनार्थे बिल्वपत्रं समर्पयामि।
उतामृतत्वशेषानो जलन्नेनातिरोहति।
भगवत्यै गंगायै नमः। आसनार्थे अक्षतान् समर्पयामि।
నైట్ వ్యూగా అయితే చాలా కలర్ఫుల్గానే ఉంటుంది SOMNATH టెంపుల్ అనేది. మొబైల్స్ దగ్గరికి అయితే not allowed. LED లైట్లు వేస్తారు, కలర్ఫుల్గా మారుతూ ఉంటాయి. మొబైల్స్ ఆ పరిసరాలకు కూడా తీసుకు వెళ్ళకూడదు. ఆ గేట్ దగ్గరికి కూడా కెమెరాల్లో రికార్డ్ అవుతూ ఉంటుంది. పోలీస్ ఆఫీసర్స్ చెప్తూ ఉంటారు. ఇలా కలర్ఫుల్ లాంటి ప్రదేశంలో ఆ కలర్ఫుల్ టెంపుల్ దగ్గర ఇంకా కలర్ఫుల్గా లైట్స్ అయితే మారుతూ ఉన్నాయి. ఇలాంటి ప్రదేశంలోకి ఈ నైట్ మనం స్టే చేస్తున్నందుకు చాలా సంతోషం. ఇక్కడైతే మొబైల్స్ అయితే అలౌడ్ లేదు ఈ పరిసరాల్లో కూడా, కానీ నేను తీస్తూ ఉన్నాను. చాలా హ్యాపీనెస్గా గడిచింది అయితే ఈరోజు. చాలా మెమరబుల్ మూమెంట్గానే ఈరోజు అయితే. ఇక్కడ ఇలా ఇక్కడ ఫుడ్ నైట్ పూట ఆఫ్టర్నూన్ నైట్ అయితే ఫుడ్ ఇలా పెడతారు. తినేసి వెళ్ళిపోయి ఈరోజు ప్రశాంతంగా పనుకోవడమే. రేపు కథ రేపు. వీడియో అయితే ఈరోజుది ఎడిట్ చేసేది ఉంది, మిగతాటి అన్నీ అయిపోయినాయి. మెమరీ అయితే చాలానే ఫుల్ అయిపోయింది, చాలా వరకు క్లియర్ చేసే పనే ఉంది. SOMNATH అయితే ఒక మెమరబుల్ మూమెంట్ నా లైఫ్లో. సో హ్యాపీ ఉంటాను. Good night. ఇప్పుడైతే ఇక్కడ తినేసాము. ఇంకా పొద్దున వచ్చిన నేను ఆ రూట్ ఎట్ట పోవాలో కూడా తెలియదు నాకు. ఇప్పుడు ఇంకా పోదాము. గూగుల్ మ్యాప్లో కూడా అది ఉండదో లేదో తెలియదు ఆ రూట్ మ్యాప్ అనేది. వెళ్దాం ఇప్పుడు ఎట్టొకట కనుక్కొని. ఒక స్ట్రైట్ రూటు, రెండు బిల్డింగులు అవతల ఆ రూట్ అనేది. పొద్దున వచ్చిన రూట్గా గుర్తుగా ఉందా అంటే ఉన్నట్టే, లేదుగా అంటే లేనట్టే. రూమ్కి వెళ్ళి మాట్లాడుకుందాం అక్కడే మిగతా విషయాలు. అయిపోయింది మొత్తానికి. చాలామంది పలకరింపులతో అయితే మనం ఈ ప్రదేశానికి యాత్రలో భాగంగా ఈ కొనుక్కొని వచ్చేసాము. చాలా మెమరబుల్ మూమెంట్సే ఈ SOMNATHలో మన జర్నీలో అయితే కలిశారు మన తెలుగు వాళ్ళు, మన పరిసర ప్రాంతాల నుంచి. చాలా సంతోషం వాళ్ళతో మాట్లాడడం. తెలుగు వాళ్ళనే కాదు, చాలామంది కలిశారు. చాలా చాలా గుర్తుండిపోయే మూమెంట్స్గా ఇవి గుర్తుంటాయి ఎప్పటికీ. ఇక అయితే రూము ఏ ఫ్లోర్లో అనేది డౌట్.
వెళ్దాం, కనుక్కుందాం. లేదంటే మెట్ల పైన ఎక్కి వెళ్ళడమే లిఫ్ట్. అది ఫస్ట్ ఫ్లోరా సెకండ్ ఫ్లోరా అని తెలియదు. ఇక వెళ్దాం, ఎట్టొకట బెడ్ దగ్గరికి వెళ్దాం.